యూట్యూబ్ ఈవెంట్లో మాకు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఇదేనండి, యూట్యూబ్ క్రియేటర్ కలెక్టివ్ది. చాలా చాలా బాగుంది. ఇది బెడ్ ల్యాంప్ అనుకుంటున్నాను. దీని చార్జర్ కూడా ఇక్కడ స్క్రూలు తీసేస్తే లోపల ఉంటుంది. అండ్ ఇది స్విచ్ ఆన్ చేస్తే ఇలా లైట్ వస్తుంది అనమాట. Creator collective, YouTube creator collective hash tag ఇచ్చారు. భలే ఉంది కదా. ఇదే వచ్చింది. మేము ఇది ఇచ్చినప్పుడు రూమ్లో ఓపెన్ చేసి చూసాము. అప్పుడు నేనైతే ఏం షూట్ చేయలేదు. బట్ నేను భవానీ సిస్టర్ ఫీల్ అయింది ఏంటంటే, ఇది ఇచ్చేదానికన్నా ఒక క్రియేటర్కి యూజ్ అయ్యేది, లైక్ ఏముంటాయంటే మైక్ కానివ్వండి, ఫోన్ స్టాండ్ కానివ్వండి, సెల్ఫీ స్టిక్ కానివ్వండి, రింగ్ లైట్ కానివ్వండి, ఇట్లాంటివి ఏమన్నా ఇచ్చుంటే ఇంకా బాగా యూజ్ ఉండేది కదా అనిపించింది అనమాట. ఓకే, వాళ్ళు ఇచ్చింది ఏదైనా సాటిస్ఫై అవ్వాలిగా, సాటిస్ఫైడ్. కాకపోతే మా ఇంటెన్షన్ అది ఉండే అనమాట. అంతే, జస్ట్ షేర్ చేసుకుంటున్నాను నేను మీతోని. అండ్ మేము క్రికెట్ టీంకి వెళ్ళాం కదా, అదే స్టేడియంకి వెళ్ళాం కదా, అక్కడ 4 అయితే 4, 6 అయితే 6 చూపించడానికి వికెట్కి ఇది. అండ్ విఐపి పాస్లు అండి. నాకైతే ఇవి ఎప్పటికీ life time memory. For the first time నేను వరల్డ్ మ్యాచ్ లైవ్లో ఒక విఐపి పాస్ కింద చూడడం అనేది మామూలు విషయం కాదు కదా. సో అందుకని ఇవి కూడా నేను దాపెట్టుకున్నాను. ఎప్పటికీ లైఫ్ టైం మెమరీ, ఎప్పటికీ గుర్తుండిపోతాయి. అందుకని ఇవి కూడా నేను దాపెట్టుకున్నాను అనమాట. సో ఇదండి నేను వైజాగ్ క్రియేటర్ కలెక్టివ్ ఈవెంట్లో సంపాదించుకున్న ఆస్తి అనమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మా జర్నీ వ్లాగ్ వచ్చేసిద్ది, చూసి ఎంజాయ్ చేయండి. చాలా మంది అడిగారు ఏమొచ్చింది, ఏంటక్క, ఏం తెచ్చుకున్నారు, చూపించండి చూపించండి అని. సో ఇదేనండి మాకు వచ్చిన రిటర్న్ గిఫ్ట్. ఇక్కడ ఛార్జింగ్కి చిన్న పాయింట్ ఉంటుంది, సి టైప్ పిన్నే. సో ఛార్జింగ్ పెట్టేసుకోవచ్చు, ఇది లైట్ ఆన్ చేసుకోవచ్చు అనమాట. సో మా ప్రిన్స్ అమ్మకైతే చాలా నచ్చింది ఈ ల్యాంప్. సో ఇదండి బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. వీడియోని అయితే ప్లీజ్ లైక్ చేయండి. మీకు తోచిన కామెంట్ హార్ట్ సింబల్ కానీ స్మైల్ సింబల్ కానీ పెట్టి బ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి. ఇంకొకటి, హైప్ అని మీరు లైక్ చేయగానే హైప్ అని పాయింట్స్ వస్తాయి ఇక్కడ, HYPE. అక్కడ పాయింట్స్ 60 పాయింట్స్ ఇచ్చారనుకోండి, మీరు వీడియోని మీ చేతులతో మీరు పుష్ చేసిన వాళ్ళు ఇంకొక నలుగురికి షేర్ చేసిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా హైప్ 60 పాయింట్స్ అయితే నొక్కేసేయండి, ఓకేనా? నిజంగా లైఫ్లో ఒక అచీవ్మెంటేనండి. క్రియేటర్గా యూట్యూబ్లో వీడియోస్ చేయడం ద్వారా సంపాదించుకుంది ఏంటి అంటే ఇలాంటివి కూడా మనం గెలుచుకోవచ్చు అనేది మీకు ఎగ్జాంపుల్గా ఈ ఒకటైతే చూపించగలిగాను. ఇది వచ్చేసరికి మేము టేబుల్స్ దగ్గర పెట్టారండి, ఫుడ్ తినేటప్పుడు టేబుల్స్ ఉంటాయి కదా, అక్కడ పెట్టారనమాట. ప్రతిదీ షూట్ చేసుకున్నాను. అండ్ వరల్డ్ కప్ కూడా మీకు లైవ్లో చూపించానండి. అంటే అసలు ఎలా ఉంటుంది ఏంటనేది మీరు దగ్గర నుంచి ఎప్పుడు చూసుండరు కదా, మీకైతే చూపించాను. చూసారా లేదా క్లియర్గా కామెంట్ చేయండి. అండ్ ఈవెంట్ కంప్లీట్ చేసుకొని స్టేడియంలో లైవ్ మ్యాచ్ చూసిన తర్వాత రూమ్కి వచ్చేసి ఇదిగోండి టిఫిన్ అయితే తెప్పించుకున్నాం స్విగ్గీలో, ఇద్దరం షేర్ చేసుకున్నాము.
నిజంగా.
చాలా గొప్ప మూమెంట్ అండి. ఉమెన్స్ క్రియేటర్స్ అంతా కలిసి ఉమెన్స్ది వరల్డ్ కప్ మ్యాచ్ అనేది చూసామన్నమాట. చాలా హ్యాపీ ఆ విషయంలో అయితే నేను. సో నైట్ అయితే పడుకునేటప్పుడు నేను భవానీ ఏమనుకున్నామంటే ఇవాళ గట్టిగా నిద్రపోవాలి, 2:30కి ట్రైన్ కదా, అట్లీస్ట్ 11, 11:30 వరకన్నా పడుకుందామని పడుకునే ముందు ఇద్దరం అనుకుని పడుకున్నాము. సడన్గా తనకి స్టమక్ అప్సెట్ అవ్వడం వల్ల తను తొందరగానే లేచింది. తను లేచి కదలడంతో నాకు మెలకు వచ్చింది. ఇంకా నాకు నిద్ర పట్టలేదు. తనన్న కాసేపు ముసుగేసుకొని పడుకుంది కానీ నేను పడుకోలేదు. ఇంకా లైట్ వేసినా ఫోన్లు చూసినా తనకి డిస్టర్బెన్స్ అని బయటకు వచ్చి చైర్ వేసుకొని కూర్చున్నాను అనమాట. ఫుల్గా వర్షం పడుతుందండి. అసలు గ్రీనరీ, వర్షము, చల్లగా ఎంత బాగుందో నాకైతే చాలా బాగా నచ్చింది ఆ మూమెంట్. ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఫోన్లు చేసుకుంటూ రీల్స్ చూసుకుంటూ ఒక 1 అవర్ ఏమో టైం అక్కడ స్పెండ్ చేశాను. తర్వాత వెళ్ళి ఇదిగోండి రెడీ అయ్యి అయితే వచ్చానమాట. నేను రెడీ అయిన తర్వాత భవానీ సిస్టర్ అయితే రెడీ అవుతున్నారు. ఈలోపు మేము రూమ్ చేంజ్ అయ్యామన్నమాట. ఈవెంట్ నుంచి వచ్చిన రోజే ఈ రూమ్ అనేది చేంజ్ అయ్యాము. ఎందుకంటే మేము ఒక్కరోజే అనుకున్నాము, అది 2 డేస్కి ఎక్స్టెండ్ అయిందనమాట. అందుకని ఇంకా రూమ్ అదే రూమ్ కంటిన్యూ చేయడానికి లేదు, వేరే రూమ్ ఇస్తా అంటే ఇంకా వేరే రూమ్కి అయితే షిఫ్ట్ అయ్యాము. మోస్ట్లీ సేమే, చాలా స్పేషియస్గా చాలా బాగున్నాయి, బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. సో బాగుంది. అందుకే చిన్న క్లిప్ అనేది ఇక్కడ తీశాను. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. 2 డేస్ అయితే మంచిగా ఎంజాయ్ చేశాము. సో నేను రెడీ అయ్యాక టిఫిన్ కూడా చేశాను, 2 పరోటాలు ఏమో తిన్నాను. తర్వాత లంచ్ కూడా చెప్పేశాము, అక్కడ వాళ్ళే ప్రిపేర్ చేశారు. నార్త్ ఇండియన్ అనుకుంటాను తను. సో కొంచెం కర్రీస్ అనేవి చప్పగా అంటే టేస్టీగానే ఉన్నాయి, కొంచెం మనం సౌత్ ఇండియన్స్ చేసుకునే దానికంటే కొంచెం డిఫరెంట్గా ఉంది. గోంగూర చట్నీలో ఎక్కువగా వాళ్ళు దాన్ని ఏమంటారు, వాము వేసారండి. సో ఆ టేస్ట్ ఎక్కువ తెలిసిందనమాట. బాగుంది ఫుడ్. ఇద్దరము ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తూ అక్కడ కూడా మా మాటలు స్టాప్ చేయలేదు, కంటిన్యూ చేసుకుంటూనే చక్కగా ఫుడ్ని అయితే ఎంజాయ్ చేసామన్నమాట. తను టిఫిన్ ఏం చేయలేదండి భవానీ, డైరెక్ట్ లంచే చేసింది. సో దానికి చాలా ఆకలేసింది లంచ్ టైం వరకు. నేనైతే పరోటా తిన్నాను కాబట్టి కొంచెం ఆకలికి ఉండగలిగాను. ఫైనల్గా ఫుడ్ వచ్చింది, ఇద్దరం ఎంజాయ్ చేస్తూ తిన్నాము. <laughs> ఇక్కడ నిజంగా చెప్తున్నాను, భవానీ సిస్టర్ బ్లాగ్స్లో అసలు జోకులు జోవియల్గా కనపడరు కానీ ఫుల్ జోక్స్ ఇస్తారండి. నాకేమనిపించిందంటే అన్నయ్య కొంచెం మాట్లాడరు కదా, అందుకని తను ఇంకా ఎక్కడో ఆగిపోయింది. అన్నయ్య కూడా కనపడి ఎక్కువగా మాట్లాడుతూ చేసుంటే ఇంకా బోల్డ్ అని జోక్స్ షేర్ చేసేదేమో అనిపించింది అనమాట.
నిజంగా ఫుల్
ఫుల్ జోకులు సైలెంట్గా జోకేసేసిద్ది, నేనేమో పిచ్చన నవ్వుతా. నిజంగా ఆ రోజు ఫుడ్ తినేటప్పుడు అది బాక్సులు మేము క్యారీ చేసుకొని వచ్చినప్పుడుది ఇప్పటికీ ఆ విషయం గుర్తొస్తే నాకు ఫుల్ నవ్వు వస్తుంది. కడుపులో పేగు పట్టుకుపోయేంత నవ్వానండి, పడి పడి అసలు చాలా నవ్వుకున్నాం అనమాట. ఫుల్ జోవియల్గా ఫుల్ జోక్స్ వేస్తూ ఉంటుంది. అంటే మీరందరూ ఒక కోణమే చూసారు, నేను ఇంకో కోణం కూడా చూశాను. మీకంటే ఒక కోణం ఎక్స్ట్రా చూశాను అనమాట. ఎందుకంటే 2 డేస్ తనతో ఉన్నాను కాబట్టి నాకు అది తెలిసింది. సో అలా అనమాట. తను చాలా జోకులు చేస్తారు, సైలెంట్గా వేసేస్తారనమాట. ఫుల్ నవ్వుకున్నాము. ఇంకా ఈవెంట్లో కూడా పెద్ద జోక్ అనమాట అది కూడా, అక్కడ కూడా చాలా నవ్వుకున్నాను నేను ధరణి. అదేనండి, సింగర్ని గుర్తుపట్టలేదు, తను కూడా క్రియేటర్ అనుకున్నప్పుడు అక్కడ కూడా చిన్న లాఫింగ్ మూమెంట్ అనేది జరిగిందనమాట. అట్లా చాలా ఎంజాయ్ చేశాను నిజంగా, చాలా విషయాలు తెలుసుకున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట.
చాలా మంది
దీన్ని చాలా సింపుల్గా తీసుకుంటారు కానీ ఈ స్టేజ్కి రావడానికి మేము ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేసామనేది కూడా మేమిద్దరం మాట్లాడుకున్నాం అనమాట. నిజంగా మమ్మల్ని కుళ్ళుకొని మాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళంతా కూడా ఈ స్టేజ్కి వాళ్ళు రాలేకపోయే పెట్టే కామెంట్సే తప్ప అంతకు మించి ఏమీ లేదు. మాకు దొరికిన హస్బెండ్స్ కానివ్వండి, వాళ్ళు ఇచ్చే సపోర్ట్ కానివ్వండి, మేము లీడ్ చేస్తున్న లైఫ్ కానివ్వండి, మాకు వచ్చే ఏమంటారు ఆపర్చునిటీస్ కానివ్వండి, ఇవన్నీ చూసి కుళ్ళుకునే వాళ్ళే ఖచ్చితంగా వచ్చి బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారండి. వాళ్ళు ఇంకా ఏడ్చేలాగా ఎదిగి చూపించాలని మాత్రం అనుకున్నాము. నిజంగా ఆ కామెంట్స్కి ఒక్కొక్కసారి చాలా బాధేసిద్ది, కానీ తను మాత్రం గట్టిగా సమాధానం చెప్పిద్ది. నేనేంటంటే ఒక్కోసారి బాగా బాధపడి ఏడ్చేస్తాను, తిరిగి సమాధానాలు చెప్పి వాళ్ళతో ఆర్గ్యుమెంట్ ఎందుకో. ఇంకోటి అంటే ఇంకా మా నాన్న ఎక్కడో తీసుకుంటాడు, బాధపడతాడు, వద్దులే అన్న ఇదితోనే ఇంకా నేను ఆగిపోతాను. సో నాకు నిజంగా తను నెగిటివ్ రిప్లైస్ ఇస్తా చూడండి, అప్పుడైతే మంచిగా ఇలాగే చేయాలి, ఇలాగే అనాలి, ఇలాగే తిట్టాలి అని అయితే నిజంగా సాటిస్ఫై అవుతాను నిజంగా. సో ఆ విషయాలు కూడా నేను చెప్తా ఉండే అనమాట. ఇక్కడ మీ అందరికీ అదే చెప్తున్నాను, భవానీది మీరు ఇంకో కోణం చూడలేదు, నేను చూశాను. తను చాలా నవ్విచ్చిద్దండి, సైలెంట్గా ఇలా జోకులు వేసిద్ది అని చెప్పేసి మీ అందరితో అయితే షేర్ చేసుకుంటాను. మంచి కంపెనీ అనమాట తనదైతే. సో ఇద్దరం ఇంకా రూమ్ అయితే వెకేట్ చేసి బయటకు వచ్చి ఓలా బుక్ చేసుకొని స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. వందే భారత్ ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాం మేము. ముందే అక్కడి నుంచి బయలుదేరక ముందే ట్రైన్ ఇద్దరికి టికెట్స్ అయితే బుక్ చేశారు అన్నయ్య. సో ఇదిగోండి వందే భారత్ ట్రైన్ అయితే ఇక్కడే స్టార్ట్ అవుతుంది. మొత్తం క్లీనింగ్ ప్రాసెస్లో ఉంది. మేము ముందుగానే వచ్చామన్నమాట, వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇద్దరికి సీట్స్ ఒకే బోగీలో ఎక్కడెక్కడో అనుకున్నాం కానీ ఎదురు బదురు సీట్సే వచ్చాయన్నమాట. తర్వాత కాసేపు ఎదురు బదురు చూసాము, ఇద్దరం విండో సీట్సే కూర్చున్నాము. తర్వాత నేనైతే సీట్ చేంజ్ అయ్యి తన పక్కకైతే వెళ్ళిపోయాను. మేము ఈ జర్నీలో ఇంకొక చిన్న పాప కూడా యాడ్ అయిందనమాట. తన దగ్గర చిన్నవి 2 డాల్స్ ఉంటే క్యూట్ క్యూట్గా అనిపించాయి. సో వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళతో హాయ్ కూడా చెప్పించేసింది ఆ పాప. క్యూట్గా డాల్స్ ఉన్నాయని చెప్పేసి అవి కూడా చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. తర్వాత తను కూడా హాయ్ చెప్పింది. ఆ పిల్లని చూస్తుంటే నాకు మా ప్రిన్స్ అమ్మ, లక్కీ అలా గుర్తొచ్చారు. వాళ్ళు కూడా జర్నీలో టాయ్స్ క్యారీ చేస్తూ ఉంటారనమాట. పిల్లలంతా ఇంతే ఏమో, ఇంకా తననమాట. సో ఇంకా అలా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ జర్నీ అంతా తీసాను. నిజంగా వందే భారత్ ట్రైన్ అనుకుంటాం కానీ స్పీడ్ ఏమో కానీ ముందు ఆ రూమ్ ఫ్రెషనర్ స్మెల్స్ పడవండి చాలామందికి, నాకు అనిపించింది. ఇంకా టికెట్తో పాటు స్నాక్స్ కూడా బుక్ చేశారు అన్నయ్య. సో స్నాక్స్ ఏమో సమోసా, టీ, ఇంకా స్వీట్ కాదు క్యారమిల్ పాప్కార్న్, ఇంకేవేవో వచ్చాయి. నేను ఒక్క సమోసా ఉన్న టీ తాగాను, మిగిలినవి ఆ లక్కీ ప్రిన్స్కి అయితే తీసుకొచ్చేసాను. తను కూడా సేమ్ టీ ప్యాకెట్ కూడా అన్నయ్య కోసం తీసుకొని వెళ్ళింది, తనకి టీ తాగే అలవాటు లేదు కాబట్టి. ఇంకా అలా వస్తూ ఉంటే ఇది గోదావరి అనుకుంటాను, ఇంకా రాజమండ్రికి దగ్గరలో గోదావరి అనుకుంటున్నా, ధవళేశ్వరమా గోదావరి సమ్ పేరేదో చెప్పారు, నేను మర్చిపోయాను. నిజంగా మాకు దగ్గరలో ఉన్న కృష్ణానదికి అంత ప్రిఫరెన్స్ ఇయ్యంగానే ఇక్కడ చూసరికి ఎందుకో కొత్త ఎగ్జైట్మెంట్ వచ్చింది, ఇంకా చూశాను అనమాట. ఇక్కడ ఇద్దరం కలిసి చిన్న గేమ్ ఆడాము, చూడండి ఎలా ఉందో.
ఏ దీంట్లో గ్రీన్ వచ్చాయి, అన్ని గ్రీన్ వచ్చిందా?
ఓకే. సేఫ్. నేను తీసుకున్నా. సేఫ్. సేఫ్. సేఫేనా? ఈసారి నా దాంట్లో కట్ చేస్తాను.
అలా గేమ్స్ ఆడుతూ ఎంజాయ్ చేస్తూ మొత్తానికి విజయవాడ అయితే చేరుకున్నాను. భవానీ సిస్టర్కి బాయ్ చెప్పేశాను. సో అలా హ్యాపీగా గేమ్ ఆడుకొని ఇద్దరం కలిసి జర్నీ చేసి ఫైనల్గా విజయవాడ వచ్చేసాము. వచ్చాక వెంటనే ఒక ముద్ద అన్నం తినేసి ఫుల్గా హెడ్కి ఆయిల్ పట్టించేసుకొని పడుకున్నాను అనమాట. చాలా చాలా వీక్ అయిపోయాను. ఎందుకంటే నాకు ఆ మొత్తం మూసేసినట్టుగా ఉందండి వందే భారత్లో ట్రైన్. ఆ రూమ్ ఫ్రెష్నెస్ అలాంటివి ఉంటాయి కదా, అవి నాకు అసలు పడనే పడవు. చాలా తక్కువగా యూజ్ చేస్తాను. అండ్ ఆ స్మెల్ కూడా కొంచెం హార్డ్గా ఉంది. సో నాకు అసలు పడలేదనమాట. చాలా హెడ్ఏక్ రావడంతో నేను ఫ్రెష్ అయ్యి ఒక ముద్ద తినేసి అలా పడుకున్నాను. ఇంకా అదండి ఇవాళ వీడియో అయితే ఎలా అనిపించింది అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ ఏం జరిగింది ఏంటనేది చెప్పడానికి లేదని చెప్పేసి ఇలా డైరెక్ట్ వాయిస్ ఓవర్ అయితే ఇచ్చానమాట. ఇలా కనబడుతూ ఫైనల్లీ ఇంటికైతే చేరుకున్నాము. చాలా చాలా ఈ ట్రిప్ అంతా బాగా ఎంజాయ్ చేశానండి. సో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. Bye bye, good night.